Hello, good evening everyone. మీకు ఈరోజు ఒక ఇద్దరిని పరిచయం చేస్తా. ఎవరో తెలుసా? అదేనండి మా చాకి చెమ్మి. అంటే ఎవరు అనుకుంటున్నారా? అదేనండి, ఇవే మా చాకి చెమ్మి. ఓష్ బాబుకి వాళ్ళ మామయ్య ఒక గిఫ్ట్ ఇచ్చారు. సో చిన్న పాట్లో ఉండేవి. పాపం ఫ్రీగా మూవ్ అవ్వట్లేదని చెప్పి నా దగ్గర ఒక టబ్ ఉంది, యూజ్ చేయట్లేదు. సో వాటికి ఫ్రీగా ఉంటుందని చెప్పి నేను టబ్ కట్ చేసి అందులో పెట్టున్నాను. మధ్యలో గ్రీన్గా వేసాను చూసారా, అది బయట మా చెట్లకి ఒక వేస్ట్ ఇది పాద ఒకటి అవుతుంది, పెరుగుతూ వస్తుంది. సో న్యాచురల్గా హాయిగా మరి మంచిగా ఆడుకుంటాయి కదా అని చెప్పి చిన్నది కట్ చేసి మధ్యలో పెట్టా. చూడండి వాటి కింద నుంచి ఎంత చక్కగా ఆడుకుంటాయి అవి రెండు. చాలా మంచిగా ఆ రోజంతా చాలా ఫ్రెష్గా ఉంటాయి. దట్ ఈరోజు వాటర్ ఒకటి చేంజ్ చేశానేమో, ఇంకొంచెం ఫ్రీగా ఆడుకుంటున్నాయి. అందుకే వాటి ఫుడ్ ఏం పెట్టమంటారు మీరు? నేనైతే వాటి ఫుడ్ పెడుతున్నాను. రోజు ఒక హాఫ్ టీ స్పూన్ రైస్.